దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎల్లప్పుడూ కూడా ప్రేమను కలిగి ఉండాలి, పగను కలిగి కాదు. ఎదుటివారు మనకు కీడు చేశారని, ఎదుటివారు మనకు ద్రోహం చేశారని ఆ బాధ వలన వారి మీద కక్ష పెంచుకోవడం లేదా వారి మీద పగపట్టడం సామాన్యమైన విషయమే. కానీ ప్రభువు వారు మనకు చెప్తున్నారు, మీ శత్రువులను సైతం ప్రేమించుడి అని. అటువంటి మాదిరిని మనం అలవర్చుకోవాలి. దేవుడు మనకి ఉపదేశించినటువంటి ప్రతి మాటని కూడా జాగ్రత్తగా కనుక్కోవాలి, దాన్ని పాటించాలి. ఎందుకంటే ప్రియ సహోదరులారా, మనకి తెలియకుండానే మనల్ని ఎన్నో అపాయాల నుండి ప్రభువు వారు మనల్ని రక్షిస్తూ ఉంటారు. కానీ మనకు ఆ విషయం తెలీదు. నాకున్నటువంటి జ్ఞానం వలన, నేను సమయస్ఫూర్తిని ఉపయోగించడం వలన ఆ యొక్క అపాయం నుండి తప్పించబడ్డాను, లేదంటే నాకున్నటువంటి బాహుబలం వలన నేను రక్షించబడ్డాను అని అనుకుంటాం. అది ఖచ్చితంగా పొరపాటు. అనుక్షణం నిన్ను గమనిస్తూ నిన్ను చూస్తున్న ప్రభువు ఆయన ఉన్నాడు. నీవు ఆయన యందు భయభక్తులు నిలిపినట్లయితే ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడుతూ ఉంటాడు. మనం ఇన్ని పాపాలు ఇన్ని తప్పులు చేస్తూ ఉన్నా, ఇంకా మారు మనసు పొందుకోకుండా మనం తిరుగుతూ ఉన్నా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి మన మీద ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ప్రేమ, అటువంటి ప్రేమకి మనం పాత్రలు అయినందుకు మనందరం కూడా ధన్యులం. ప్రియ సహోదరులారా, కీర్తనల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదహారో వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మన కోసం వివరిస్తూ ఉన్నారు. ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది అని అద్భుతంగా వివరించారు. ప్రియ సహోదరులారా, ఇందులో మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనకున్నటువంటి విశేషమైన బలం వలన, మనకున్నటువంటి అధికమైన జ్ఞానం వలన మనం తప్పించబడము, రక్షించబడము. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకంటే బలమైన వారు, మనకంటే తెలివితేటలు ఉన్నవారు ఈ రోజున లేరు. కానీ మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు అని అంటే మన మీద ఆయనకున్నటువంటి అద్భుతమైన ప్రేమ.
ఆ ప్రేమకి మనం ఇంకానూ పాత్రలు కావాలంటే ఈ యొక్క పాప జీవితాన్ని మీరు అందరూ కూడా విడిచిపెట్టి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి అని మనకి బైబిల్ గ్రంథం వివరిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, మీరు ఈ క్షణమే ఒక బలమైన తీర్మానం తీ తీసుకునండి. దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడండి. ఆయనకి అంగీకారంగా, ఆయనకి ఇష్టలుగా మనందరం జీవించినట్లయితే మన కోసం ఏర్పాటు చేయబడినటువంటి గొప్ప పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోగలం. ఇహలోకంలో కనీసం ఇల్లు లేకుండా ఎన్నో కష్టాలు పడుతూ అద్దెళ్లలో ఉంటూ నెలొచ్చేసరికి అద్దెని ఎంతో కష్టంగా కడుతూ జీవిస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ నీవు ఎటువంటి ధనం ఇవ్వకుండా, నీవు ఎటువంటి ప్రయాసపడకుండా, కేవలం విరిగి నలిగిన మనసుతో నీ పాపాలకి క్షమాపణ పొందుకుని నీవు నీతిగా నిజాయితీగా జీవించినట్లయితే ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు కాదు, యుగయుగాలు నిత్యము ఆనందం, సంతోషం, సమాధానం ఉండే పరలోక రాజ్యాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీ నిర్ణయం ఏంటి? ఇప్పుడే దేవుని ఎదుట తీర్మానం తీసుకునండి. నీతిగా జీవించడానికి, ఆయన యొక్క ఆజ్ఞల్ని పాటించి దాని ప్రకారం నడుచుకోవడానికి. ప్రియ సహోదరులారా, అటువంటి మహాధన్యతను మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మాకు శిక్షావిధి రావాల్సి ఉన్నది ప్రభా. ఆ శిక్షను కూడా తండ్రి మీ యొక్క మీ యొక్క ప్రియకుమారుని పంపించి మా యొక్క పాపానికి క్షమాపణ అనుగ్రహించారు తండ్రి. మాకు ఒక మాదిరిని కనబరిచారు తండ్రి. పాప క్షమాపణ అనుగ్రహించారు. గొప్ప రక్షణ భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించారు నాయన. ఆ యొక్క అమూల్యమైనటువంటి గొప్ప త్యాగాన్ని మేము వృధా చేసుకోనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభా మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే రక్షించండి, మీ దీవెనలతో నింపండి, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధములు మన్నించండి ప్రభా. ఎంతమంది కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్నారు. చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక, ఇంట్లో అనారోగ్య సమస్యలతో పూట గడవని స్థితిలో, ఎటువంటి దీనమైన స్థితిలో ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ కాపాడమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని, మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ రక్షించమని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.